కల్లూరు మున్సిపాలిటీ నందు గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులకు ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేయనున్నది. ఈ పారిశుద్ధ్య కార్మికులతో మున్సిపాలిటీలో ఇరవై వార్డులు కూడా కవర్ అయ్యేలా చర్యలు తీసుకోవడం కోసం ఈరోజు ఏర్పాటు మీటింగ్ ఏర్పాటు చేయనుంది. అంటే సీజనల్ వ్యాధులు ఏమి రాకుండా, ప్రజలకు ఏమి ఇబ్బంది రాకుండా అక్కడక్కడ పిచ్చి మొక్కలు కానీ, సైడ్ డ్రైన్ సిల్ట్ కానీ, బ్లీచింగ్ కొట్టడం కానీ, తీమ పోసలడం కానీ, ఫైత్రింగ్ కొట్టడం కానీ మొదలైన విషయాలు కూడా మా వర్కర్స్ మొత్తాన్ని ఒక టీం లాగా ఏర్పాటు చేయడం కోసం ఈరోజు మీటింగ్ ఏర్పాటు అయింది. ఈ మీటింగ్లో మా యొక్క మున్సిపాలిటీ వర్కర్స్కి పారిశుద్ధ్యం గురించి అవగాహన కల్పిస్తూ మున్సిపాలిటీని ఈ సీజన్లో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అవగాహన కల్పించడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయనున్నది.
సార్, ఇంతకుముందు పంచాయతీ ఉన్నప్పటికీ ఇప్పుడు మున్సిపాలిటీ అయినప్పటికీ కొన్ని వార్డులు పెరిగినాయి కదా, మరి వర్కర్స్ సరిపోతున్నారా?
అవును సార్. ప్రస్తుతానికి ఉన్న వర్కర్స్తోనే చేపిస్తున్నాం సార్.
ఆ.
కొత్త వర్కర్స్ కావాలంటే ఇంకా మా మా మున్సిపాలిటీ బడ్జెట్ బట్టి కమిషనర్ ఆదేశాల ప్రకారం కొత్త వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది సార్.
సుమారు ఇంకెంతమంది కావాల్సి ఉంటుంది సార్?
సుమారు ఒక అంటే ఒక ఇరవై ఇరవై మంది కావాల్సి ఉంటుంది సార్ ఇంకా.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్?
ఇప్పుడు మొత్తం మా దగ్గర అన్ని ఆల్ డిపార్ట్మెంట్ అన్ని వర్కర్స్ కలిపి తొంభై ఒక్క మంది ఉన్నారు సార్.
ఆ.
దాంట్లో శానిటేషన్ వచ్చేసి యాభై ఒక్క మంది ఉన్నారు సార్.
ఓకే, ఇంకెంతమంది కావాల్సి ఉంటుంది సార్?
అంతే. సుమారు ఒక ఇరవై మంది కావాల్సి ఉంటుంది అనుకుంటాను సార్. దాని బడ్జెట్ని బట్టి కేటాయిస్తారు సార్. దాన్ని పై అధికారులు సూచన మేరకు బడ్జెట్ని బట్టి కేటాయిస్తారు సార్.
ఓకే ఓకే
దాన్ని మున్సిపాలిటీ బడ్జెట్ ఆదాయాన్ని బట్టి సార్.
అంటే మున్సిపాలిటీకి వచ్చే ఆదాయాన్ని బట్టి ఓకే టెస్ట్.
అది సార్.
ఓకే.